జేఎన్టీయూ పరిధిలోని అటానమస్ ఇంజనీరింగ్ కళాశాలల్లో అవకతవకలు పెరిగిపోతున్నాయని విద్యార్థి సంఘాలు ఆరోపించాయి. నగరంలోని ఏసీఈ ఇంజనీరింగ్ కాలేజీలో బీటెక్ నాలుగవ సంవత్సరం నూట ఇరవై మందిలో డెబ్బై మందికి గ్రేస్ మార్కుల పేరిట డబ్బులు వసూలు చేసి పాస్ చేశారని వారు పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో కాలేజీ అఫిలియేషన్ను రద్దు చేసి యూజీసీ వద్ద అటానమస్ హోదా రద్దు చేయాలని విద్యార్థి సంఘ నేతలు డిమాండ్ చేశారు. కాలేజీ సమాధాన పత్రాలు తిరిగి మూల్యాంకనం జరపాలని, నిర్వాహకులపై క్రిమినల్ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో జేఎన్టీయూ విద్యార్థి సంఘాల నేతలు తదితరులు పాల్గొన్నారు.
విచారణ చేపట్టాలి. ఏస్ ఇంజనీరింగ్ కళాశాలలోని ఎగ్జామ్ బ్రాంచ్ అవకతవకలపై వెంటనే రద్దు చేయాలి. ఎగ్జామ్ బ్రాంచ్ అవకతవకలకు పాల్పడుతున్న ఏస్ ఇంజనీరింగ్ కళాశాల అటానమస్ స్టేటస్ ని వెంటనే రద్దు చేయాలి. ఏస్ ఇంజనీరింగ్ కళాశాల అటానమస్ స్టేటస్ ని వెంటనే.
జేఎన్టీయూ అఫిలియేటెడ్ కాలేజ్ అయినటువంటి ఘట్కేసర్లో ఉన్నటువంటి ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క దారుణాలు, అక్రమాల గురించి మేము జేఎన్టీయూ పాలక వర్గానికి, జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ గారికి, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకోవాలని నిర్ణయించినాము. ఏమంటే సుమారు తొంభై ఐదు పైచిలకు అటానమస్ ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నటువంటి జేఎన్టీయూ హైదరాబాద్ విశ్వవిద్యాలయం కింద ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ కూడా ఒక అటానమస్ ఇంజనీరింగ్ కాలేజ్. ఈ ఇంజనీరింగ్ కాలేజీలో సుమారు నూట ఇరవై మంది పిల్లలకు గ్రేస్కి అప్లై చేసుకునేలాగా ఆ కాలేజ్ యాజమాన్యము ఒక స్ట్రక్చర్డ్ నేరానికి తెరలేపి వాళ్ళందరి జీవితాలతో కూడా ఆడుకునేటువంటి ఒక క్రమాన్ని, ఒక కొత్త పుంతను తొక్కే ప్రయత్నం చేసింది. అయితే ఇటువంటి చర్యలు ఒక ఏస్ ఇంజనీరింగ్ కాలేజే కాదు, చాలా వరకు అటానమస్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇట్లాంటివి జరుగుతున్నాయి. కాకపోతే ఈ ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ యొక్క దారుణం బట్టబయలైంది, బయటకు వచ్చింది. ఏమనంటే సుమారుగా డెబ్బై మంది పిల్లల దగ్గర కొంత ట్రాన్సాక్షన్ చేసి గ్రేస్ మార్కులు కలుపుతామనేటువంటి ఒక దాన్ని అడ్డం పెట్టుకొని స్టెప్ బై స్టెప్ వెరిఫికేషన్ కింద వాళ్ళందరినీ తీసుకొచ్చేసేసి సుమారు ఒక్కొక్కరికి ఇరవై సబ్జెక్టులు, పద్దెనిమిది సబ్జెక్టులు ఉన్నటువంటి విద్యార్థులను ఒకే దఫాల గ్రేస్ మార్కుల కింద పాస్ చేసేసేసేసి ఎటువంటి వెరిఫికేషన్ లేకుండా యూనివర్సిటీ అప్రూవల్ కోసం పెడితే యూనివర్సిటీ అధికారుల యొక్క పరిశీలన లోపట ఈ యొక్క దారుణం బట్టబయలైందనేసి మాకు తెలిసి వచ్చింది. మేము కోరుకునేది ఒకటి ఏంటంటే ఒక్క ఏస్ ఇంజనీరింగ్ కాలేజ్ లాంటి దాని లోపలనే చిన్న అటానమస్ ఇంజనీరింగ్ కాలేజీలో ఇంత అవకతవకలు జరిగితే ఇంకా ఎన్ని అటానమస్ ఇంజనీరింగ్ కాలేజీలలో ఈ రిజల్ట్ రూపకంగా ఎన్ని అవకతవకలు జరుగుతున్నాయి? యూనివర్సిటీ ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ దానికి ఒక అడిషనల్ కంట్రోలర్ను ఒక విచారణ అధికారిగా పెట్టేసేసేసి వాళ్ళ రిజల్ట్ ప్రాసెసింగ్ మీద చర్యలు తీసుకోవడానికి చర్యలను ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటే కూడా ఇన్ని కట్టుదిట్టమైనటువంటి చర్యలు తీసుకున్నా కానీ వాళ్ళు ఇటువంటి మోసాలకు పాల్పడుతూ ప్రతి ఒక్కరిని పాస్ చేసేసేసేసి ఇంజనీరింగ్ విద్యకు ఒక వాల్యూ లేకుండా చేస్తున్నటువంటి అటానమస్ ప్రైవేట్ అటానమస్ కాలేజీల యొక్క దందా ఎట్లా ఆపాలి?
ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం మరి ప్రైవేట్ ఇంజనీరింగ్ ఇంజనీరింగ్ కాలేజీలు, అటానమస్ కాలేజీలు తెలంగాణ రాష్ట్రంలో తొంభై ఐదుకు పైచిలుకు ఉంటే మరి దానిలో జరుగుతున్నటువంటి అక్రమాలు, ఆర్థిక దోపిడీ, మరి విద్యార్థులను సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ మందిని కూడా ఆ పైచిలుకు మందిని కూడా గ్రేస్ మార్క్స్ అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఆర్థికపరమైనటువంటి డబ్బులు తీసుకొని మరి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల దగ్గర నుంచి కూడా మేము పాస్ చేస్తాం, గ్రేస్ మార్కులు కలుపుతామని చెప్పేసి విద్యార్థులను ప్రలోభాలకు గురి చేసి అక్కడ ఆర్థిక దోపిడీ జరిగి మరి ఇక్కడ యూనివర్సిటీ ఉన్నతాధికారులను మోసం చేసే విధంగా ఏస్ ఇంజనీరింగ్ కళాశాల నడుస్తుందని చెప్పేసి యూనివర్సిటీ విద్యార్థి సంఘాలుగా మేము ఆరోపిస్తున్నాం. దీనిలోనే భాగంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే అటానమస్ కళాశాలలు ఉన్నాయో అటానమస్ కాలేజీలు అన్నిటి మీద కూడా IT దాడులు జరిపించాలి. ప్రభుత్వం కనుక స్పందించకపోతే, యూనివర్సిటీ ఉన్నతాధికారులు కూడా స్పందించకపోతే యూనివర్సిటీ విద్యార్థులుగా, విద్యార్థి సంఘాలుగా మేము కళాశాల మీద ప్రత్యక్ష దాడులు దిగుతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.